జన్మదిన శుభాకాంక్షలు. జనం మెచ్చిన నాయకుడు, పేదల పెన్నిధి, కావలిని కనకపట్నం చేయాలనే దీక్షాపరుడు, పారిశ్రామికాభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్న మా ప్రియతమ నేత కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ ఉప్పాల దినేష్ గౌడ్, టీడీపీ పంచాయతీ అధ్యక్షులు, ఆముదాల దిన్నే, కావలి మండలం. జనహృదయ నేతకు జన్మదిన శుభాకాంక్షలు. పేదలకు కొండంత అండగా కావలి నియోజకవర్గ ప్రజల కలలను సాకారం చేసేందుకు అహర్నిశలు శ్రమిస్తున్న ప్రజాభిమాన నాయకుడు కావలి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ కొమరా ప్రసాద్ గౌడ్, టీడీపీ నాయకుడు, ఆముదాల దిన్నె పంచాయతీ, కావలి మండలం.
జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కావలి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి వైపు నడిపిస్తున్న మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ మైనంపాటి జయదివ్య, తెలుగు యువత నాయకులు, కావలిపట్టణం.
కావలి మండలం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆదివారం జరగనున్న కార్తీక వన సమారాధన కార్యక్రమ ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. జాతీయ రహదారిలో ముంగమూరు క్రాస్ రోడ్డు వద్ద వనమిత్ర ఉద్యానవనంలో ఈ వనభోజనాల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి బాలాజీ స్వామి, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిలు హాజరు కానున్నట్లు కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ తెలిపారు. ఉదయం నుంచి గోపూజ, పుణ్యవాచం, జ్యోతిర్లింగ పూజ, సామూహిక అభిషేకాలు, వనభోజనాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. కావలి ప్రాంతంలోని ఆర్యవైశ్యులందరూ హాజరు కావాలని తటవర్తి రమేష్ కోరారు. ఈ సందర్భంగా కార్తీక వన సమారాధన కార్యక్రమాలను N three newsతో ఆయన వివరించారు.
వీడియో తీయమన్నారు.
అందరికీ నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. కార్తీక మాస శుభ సందర్భంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రోగ్రాం లెవెల్లో ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ఆ యొక్క కార్యక్రమం ఏమిటనగా కార్తీక వన సమారాధన ప్రోగ్రాం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం ముంగమూరు క్రాస్ రోడ్డు వద్ద, అదేవిధంగా కొండ బిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆర్చి పక్కన పక్కన వనమిత్ర ఉద్యానవనంలో ఈ నెల అనగా పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు మొదలవును. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు పూజ్యులు పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి బాలస్వామీజీ గారు మరియు మన ప్రియతమ నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు, అదేవిధముగా రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్య ప్రముఖ నాయకులు, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఆర్యవైశ్య ప్రముఖులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ యొక్క కార్యక్రమం ఏమిటి అనగా ఉదయం తొమ్మిది గంటలకు వనమిత్రలో ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అవుతా ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో మొదటి మొదటి పూజ గోపూజ, రెండు గణపతి పూజ, మూడు పుణ్యవాచ పుణ్యవాచనం, నాలుగు మహాన్యాస పూర్వక లింగార్చన, పంచామృత అభిషేకం, నూట ఎనిమిది ద్రవ్యాలతో అభిషేకం, సామూహిక అభిషేకం, సామూహిక అర్చన, లక్ష బిల్వార్చన, జ్యోతిర్లింగార్చన, పుష్పాలంకరణ సేవ, సప్తహారతులు, తీర్థ ప్రసాదాలు, పీఠాధిపతి పీఠాధిపతి గారిచే ఆశీర్వచనము, ఈ యొక్క కార్యక్రమాలు జరుగును. తదుపరి కార్తీక Vanabhojanalu స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత కార్యక్రమం రెండు గంటలకి సాంస్కృతిక కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ఐదు గంటలకి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా క్లోజ్ అవుతాయి. అదేవిధంగా కావలి పట్టణం నుంచి ముంగమూరు క్రాస్ రోడ్డు వద్దకు, అంటే కొండబిట్రగుంట ఆర్చి వద్ద వరకు వనమిత్ర ఒక ప్లేస్ వరకు ఉచిత బస్సు ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని కావలి నియోజకవర్గ ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి. తటవర్తి రమేష్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, కావలి.
ఆత్మీయ నేతకు జన్మదిన శుభాకాంక్షలు. కావలి కనకపట్నం కలను సాకారం చేసే దిశగా అహర్నిశలు శ్రమిస్తూ, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నేనున్నానంటూ పరిష్కరిస్తూ, తనను నమ్ముకున్న వారికి ఎన్నుదన్నుగా నిలుస్తున్న మా ప్రియతమ నేత గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సాజీద్ జనసేన నాయకులు, కావలిపట్టణం. జానీ జనసేన నాయకులు, కావలిపట్టణం. జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి కార్యదర్శులు, ఆపన్నులకు చేయూతగా నిలుస్తూ పేదల పెన్నిదిగా నిరంతర ప్రజా సేవకుడిగా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మా ప్రియతమ నాయకుడు గౌరవనీయులు సోదర సమానులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సోదరుడు జనికర్ల మహేంద్ర యాదవ్, కావలిపట్టణం.
జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు శ్రమిస్తూ నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారానికి పరితపిస్తూ ప్రజా నేతగా, జనం మెచ్చిన నేతగా అందరి ప్రశంసలు అందుకుంటున్న కావలి నియోజకవర్గ యువ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ బుర్ల శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకుడు, కావలిపట్టణం.